రెడీ.
ఆగు అదరా.
ఇది వస్తుంది మాస్టర్.
ఆగు.
పువ్వు పువ్వు అనుకుంటే ఈ రైలు పెట్టండి మేడం.
అది వచ్చింది, అది వచ్చేసింది కరెక్ట్గా వచ్చేసింది.
వాళ్ళకి అందరికి ఒకటే స్టెప్ చెప్పండి, అది బాగుంటుంది చూడడానికి.
మీరు నిలబడద్దన్నా.
అగో అన్నా, నేను చెప్పింది కొంచెం మీరు జరగండి.
ఇద్దరు హైట్ ఎక్కువ ఉన్నారు, వీళ్ళు వెనకకు, వీళ్ళని వెనకకు పెట్టండి సార్.
హైట్ ఎక్కువ వీళ్ళు ఎక్కువ.
నువ్వు అవి ఇందాక
నువ్వు అక్కడ
నేను కుర్చీ ఉన్నప్పుడు నేను వచ్చేస్తా.
బరబ్బరే అన్నారు, కరెక్ట్, అదే అట్లనే ఉండాలి. ఇక్కడ మమ్మల్ని డామినేట్ చేసి
స్టార్టింగ్ సార్.
అన్న, నువ్వు బాగా నడువు పరనా, తప్ప అనుకోద్దు. మేడంది కుర్చీ కదా ఎట్లా?
మీరు ఓన్లీ ఇట్లా చేతులు కట్టుకుని నిల్చోండి చాలు. ఇదో ఇటు నిల్చోండి. ఇక్కడ ఆమె వచ్చిన తర్వాత మీ అందరూ 1 2 3 4 5 6 7 8 చేయండి
అంతే
లెగ్ మూమెంట్తో
చాలు.
అంతే అంతే
ఆ కుర్చీని
ఉండాలి,
అంతే, అందరు కూడా.
మడత పెట్టి నేను వస్తాం.
లెగ్ మూమెంట్.
నేను వస్తాను.
అందరు సేమ్ ఓన్లీ బైక్ ఇక్కడ పెట్టి దాకా పెట్టి
సార్ కుర్చీ నేను తీసుకొస్తా సార్, కుర్చీ నేను తీసుకొస్తున్నా.
నేను ఇట్లా అంటారు.
రైట్ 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 అంటే రండి సార్.
చేతులు చేతులు
రెడీ.
దగ్గర దగ్గర.
ఆగు, ఇప్పుడు కాదు, రెడీ. అంతే, ఆగు ఆగు, అది అయిపోయింది. ఇప్పుడు నువ్వు కుర్చీ మడత పెట్టి నువ్వు ఇట్లా అంటూ ఉండండి కంటిన్యూ.
ఓకే,
ఆయన కుర్చీ అంటాడు.
మీరు కంటిన్యూ ఉండండి. ఏం పట్టు నాకు వెళ్ళారు సార్.
ఆగు ఆగు ఆగు.
చెప్పులు తీసిన, చెప్పులు తీసిన, చెప్పులు తీసిన
రెడీ రెడీ, నువ్వు అక్కడే ఉండరా.
నేనా?
ఆగు ఆగు, రెడీ. మీరు కంటిన్యూ చేస్తున్నారు. రెడీ, స్టార్ట్.
మీరు ఎగలండి.
ఆగు, మీరు కంటిన్యూ చేస్తూనే ఉండండి. నువ్వు కూడా అను, అదే అను. తీసుకోండి సార్ చైరు. సూపర్.
అమ్మయ్య.
చూడు.